Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే కొంచెం స్పెషలేనండి. స్పెషల్ ఏంటనేది వీడియో చివరిలో అయితే చెప్తాను. ఇవాళ సండే, ఇంకా ఇంట్లో అయితే పూరి చేశాను పిల్లల కోసం అని చెప్పి. ఈ విధంగా పాలు ఎక్కువ పోసేసి సేమియా పాయసం అయితే చేశాను, కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా కలిపి. ఈరోజు సండే కానీ పిల్లలకైతే హాఫ్ డే వర్కింగ్ డే ఉంది. ఏదో ఎగ్జామ్స్ అవి కండక్ట్ చేస్తున్నారు అని చెప్పి పిల్లలైతే కాలేజీకి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను ఈ పూరీను ఈ సేమియా పాయసము రెండు కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. లంచ్కి ఏమైనా చేసుకుందామంటే పిల్లలు బయట నుంచి తెప్పించుకుందామమ్మా అని అన్నారు, లేదా బయటకన్నా వెళ్దామన్నారు. బయటికి వెళ్ళే టైం అయితే లేదు, అందుకే ప్యూర్ వెజ్ బిర్యానీ అయితే తెప్పించేసుకున్నాము. కానీ నాకైతే ఈ బయట తిన్నవి ఏవి కూడా నచ్చవండి. అందుకనే పిల్లల కోసం అని చెప్పి ఇంట్లోనే నా చేత్తో చేసిన పాయసము పూరి చేశాను. కానీ వాళ్ళకి నచ్చింది కూడా ఎప్పుడైనా సరే చేయాలి కదా అని చెప్పి ఇలా అయితే తెప్పించేసుకున్నాను. ఇంతకీ స్పెషల్ ఏంటంటే ఈరోజు నా బర్త్డేనండి. అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా దీవించండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని షేర్ చేసుకుంటాను. Stay tuned.